Hi viewers, welcome back. ఎలా ఉన్నారంటే అందరూ? Sravana masam పూజలు, వ్రతాలు అన్నీ బాగా చేసుకుంటున్నారా? ఇవాళ వెరైటీ snack శనగలతో వడలండి. ఈ సీజన్కి crispy గా tasty గా. ఒక కప్పు శనగలు మినిమం 6 అవర్స్ నానబెట్టుకోండి. ఆ నానిన శనగలు, కొత్తిమీర, అల్లము చిన్న ముక్కలు కట్ చేసి, పచ్చిమిరపకాయలు, అల్లంతో పాటు జీలకర్ర వేయాలండి తప్పకుండా డైజెషన్కి. ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. అసలు వాటర్ వేయద్దండి. వర్షాకాలం ఇవి వడలు వేడివేడిగా వేసుకుని తిన్నారంటే ఆహా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇలాగ ముద్దలాగా చేసుకుని ఇప్పుడు దీనిలో మళ్ళీ కాస్త జీలకర్ర, బియ్యపిండి వేసుకోవాలండి, ఒక 1.5 స్పూను. అప్పుడు crispy గా వస్తాయి. ఉల్లిపాయలు కట్ చేసేసి పైన కలుపుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఉల్లిపాయలు ఇదిగోండి ఇలా బాగా ముద్దలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి, ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలండి బాగా. వేడెక్కిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇదిగోండి ముద్దలు ఇలా పిండి ముద్ద చేసుకుని సన్నగా మనం గనక శనగపప్పు వడలు వేసుకుంటాం కదా, అలాగే అండి తట్టుకుని వేసుకోవడమే. పల్చగా, మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ లావుగా ఉండకూడదు. చాలా tasty గా ఉన్నాయండి. మీరు హోటల్స్లో కెబాబ్స్ ఆర్డర్ ఇస్తారు కదా, అవి ఎందుకు పనికిరావండి వీటి ముందు. చాలా బ్రహ్మాండమైన టేస్ట్గా ఉన్నాయి. ఇప్పటిదాకా రకరకాల వడలు ట్రై చేసి ఉంటారు, ఇవి ట్రై చేయండి. ఇప్పుడు ఈ సీజన్లో శనగలు బాగా వస్తాయి కదండి మనకి తాంబూలాల్లో. ఎప్పటిలాగా శనగలు తాళింపు వేసుకోవడము, chana మసాలా అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగున్నాయి. మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. crispy గా tasty గా, అస్సలు ఆయిల్ పీల్చలేదండి వడలు. ఇది మీరు టమాటా కెచప్, మింట్ చట్నీ దేంతో అయినా ట్రై చేయొచ్చండి. నేనేమో అల్లం పచ్చడితో ట్రై చేశాము, చాలా బాగుందండి. చూడండి చాలా చక్కగా crispy గా ఉంటాయి, అస్సలు ఆయిలీగా ఉండదు. వేడివేడిగా తిన్నారంటే ఎన్నైనా తినేయగలుగుతారు. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దామండి. బాయ్.